శక్తిగా ఎవరు కూడా అనుకోలే, వాళ్ళు కూడా అనుకోలే అధికారాన్ని కోల్పోతారని చెప్పి. ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి ఈ సిరిసిల్లలో ఉన్న వాళ్ళని ఇతర నియోజకవర్గాల పైన వచ్చి ప్రభావితం చేయకుంటే ఈ కార్యకర్తలు ఇక్కడ వీళ్ళని అరికట్టారు కాబట్టి, ఇక్కడనే వీళ్ళని బంధించారు కాబట్టి చుట్టుపక్కల కరీంనగర్ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా దాదాపు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోగలిగినాం. ఈడ మీరు డీలా ఇచ్చి పెడితే మీరు వేరే దగ్గర పోయి ప్రభావితం చేస్తుండే. దానిలో మీరు అందరూ కష్టపడి ఆ కాంగ్రెస్ పార్టీ జెండాను మోసి ఎన్నో కేసులు ఎదుర్కొని కష్టపడ్డారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్లో కొంచెం డీలా పడ్డాం. ఏమన్నా ప్రభుత్వం వచ్చేసింది, మనకి ఇబ్బంది లేదు, ఏమవుతుంది అని చెప్పని, ఏ పట్టలే కదా అని చెప్పని, సరే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, సరే మనకున్న ఇబ్బందులు, మనకున్న బాధలు, కొంతమంది మన డివిజన్లో సరే అధికారంలోకి వచ్చినప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి. సమస్యలు ఉండి మనమేం మర్చిపోయినామంటే మనం అందరం నడుస్తుంది ఒకటే పడవలో పోతున్నాం. మన పడవకి మనం రంధ్రం కొట్టుకుంటూ పడవ మునిగితే ఉత్త పడవ నడిపేటోడే మునుగుతాడు, చచ్చిపోతాడు, మనకేం కాదు అని మనం అనుకుంటున్నాం. కానీ మనం అందరం మర్చిపోతున్నాం, మనం అందరం అదే పడవలో ఉన్నాం. మనం కూర్చున్న పడవకే మనం రంధ్రం కొట్టుకుంటున్నాం. కొట్టుకుంటే మనం ఏమంటున్నాం, పడవ నేనైతే నడుపుతలేను కదా. గ్రామ స్థాయిలేమో గ్రామ స్థాయి కార్యకర్తలు ఏమనుకుంటారు, హే పడవ గ్రామాధ్యక్షుడు నడుపుతున్నాడు, నాకేమైతుంది మునుగుతే నేను చావా, అధ్యక్షుడు ఒకటే చచ్చిపోతాడు అనుకుంటాం. మండల స్థాయిలో అట్లనే అనుకుంటున్నాం, నియోజకవర్గ స్థాయిలో అట్లనే అనుకుంటున్నాం, జిల్లా స్థాయిలో అట్లనే అనుకుంటున్నాం, రాష్ట్ర స్థాయిలో కూడా అట్లనే అనుకుంటున్నాం. కానీ మనం అందరం ఏ రోజైతే మనం అందరం కూడా ఒకటే పడవలు ఉన్నాము, ఆ పడవకి రంధ్రం కొడితే ముందో వెనుకనో ఒక 10 సెకండ్లు అటు ఇటు అందరం ముందు కూడా అందరం అనిపిస్తుంది, అన్న నీకు పదవి వచ్చింది, నువ్వు ఎమ్మెల్సీ అయినా కాబట్టి నువ్వు చెప్తావని. అసెంబ్లీ ఎలక్షన్ సమయంలో టికెట్లు కేటాయించినప్పుడు నాకు కూడా చాలా కష్టమైన పరిస్థితులలో హుజూరాబాద్లో పోటీ చేయించారు. పోటీ చేయించినప్పుడు సంపూర్ణంగా నువ్వే నెక్స్ట్ ఉంటావని కూడా చెప్పారు. ఎలక్షన్స్కి 2 నెలల ముందు కూడా చెప్పారు నువ్వే అని చెప్పని. పూర్తి స్థాయిలో రెడీ చేసుకున్నాక ఆ రోజు ఉన్న పరిస్థితుల రీత్యా రాష్ట్ర స్థాయిలో యువకులకి విద్యార్థులని చైతన్యపరచనీకి నీ గలము కేవలం ఒక నియోజకవర్గానికి పరిమితమైతే కష్టమవుతుంది, పెద్ద విషయంలో నువ్వు ఆలోచించు, నువ్వు ఎమ్మెల్యే ఒకటి ఇంపార్టెంటా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చుడు ఇంపార్టెంట్ అంటే, నేను ఒక్కరిని ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే నేను చేసేదేం లేదు, కార్యకర్తలకి జరిగే లాభం ఏం లేదు, సరే నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతానని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారు చెప్తే పార్టీ నిర్ణయం మేరకు ఒక్క మాట మాట్లాడకుండా టికెట్ రాకపోయినా పార్టీ నిబద్ధ గల కార్యకర్తగా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి యువకులని కాంగ్రెస్ పార్టీకి ఓటేసే విధంగా, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేసే విధంగా క్రియాశీలక పాత్ర పోషించి ఎన్ఎస్యుఐ వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పే విధంగా పనిచేసి నా నిబద్ధతను నేను చాటుకున్నా. దాని తర్వాత నేను ఇంట్లోనే ఉన్నా. నేను కనీసం ఎమ్మెల్సీ వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఏదో కార్పొరేషన్ సరే ఎన్నో కాడ పార్టీ ఎన్నో కాడ అకామిడేట్ చేస్తుంది అనుకున్నా. ఎవరు ఊహించని విధంగా పేరు టీవీలో చూసేంత వరకు తెలియదు నాకు వస్తుందని చెప్పని. ఇక్కడ మా సోదరుడు ఇంకో ఉన్నాడు, టీవీలో పేరు చూసి ఫోన్ చేసి నాన్న నీకు ఎమ్మెల్సీ వస్తుంది అని చెప్పని. ఏ అది ఉత్తగా వేస్తున్నట్టు ఏదో అభిమానం కొద్దీ కష్టం కావచ్చు, రాదు మనకైతే సాధ్యం అది అన్న. ఎందుకంటే ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు అడుగుతారు, నా వయసు 31, ఇంత చిన్న వయసులో ఎమ్మెల్సీ ఇస్తారా? నేనే చెప్పినా, నేను కూడా ఊహించలే. ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసారు, ఏఐసిసికి వెళ్ళి ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారు, భట్టి గారు ఫోన్ చేశారు, బల్మూరివెంకట్ నామినేషన్ తయారు చేసుకోవాలి. నామినేషన్ తయారు చేసుకుంటే నా పైన కేసులు ఎత్తుకనీకే నాకు 2 రోజులు పట్టింది. ఏడేడు ఉన్నాయి ఏమేమి తీసి మళ్ళా ఎవడన్నా కంప్లైంట్ పెట్టి ఎక్కడ కొడతారు. అది కూడా పార్టీకి సంబంధించిన జి నిరంజన్ గారు పెద్దలు, మహేందర్ రెడ్డి అనేటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో అడ్వకేట్లు అందరూ కూడా వచ్చి ఈ కార్యకర్తకి ఎటువంటి కష్టం రావద్దని చెప్పి కంప్లీట్గా పార్టీ అండదండగా నిల్చొని నన్ను ఈరోజు అక్కడికి వెళ్ళి ఇక్కడ కూర్చోబెట్టింది కేవలం పార్టీ. ఒక సాధారణమైన కార్యకర్తగా నాకు అవకాశం వచ్చినప్పుడు 100% కొద్దిగా ఆలస్యమో ముందో వెనుకనో 100% కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి సామాన్య కార్యకర్తకు అవకాశం వస్తుంది. ఇది కేవలం బల్మూరి వెంకట్ కాదు, అనిల్ కుమార్ యాదవ్ రాజ్యసభ అయిండు. కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల్లో పనిచేసిన ప్రతి విభాగంలో ఉన్న అధ్యక్షులు ఆ ప్రభుత్వంలో ఉన్న ఆ విభాగాలకి చైర్మన్లుగా ఈరోజు ఉన్నారు. 32 మందిని ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని ఈరోజు అఫీషియల్గా కార్పొరేషన్ చైర్మన్లుగా నియమించడం జరిగింది. డిసిసి అధ్యక్షులుగా పనిచేసిన నాగుల సత్యనారాయణ అన్న సోటలు కొంతమంది ఎవరైతే డిసిసి అధ్యక్షులు ఉన్న వాళ్ళని కూడా ఏదైతే 30% మందిని లైబ్రరీ చైర్మన్లుగా లేకపోతే వివిధ హోదాలలో వారిని కూడా ఏదైతే సంబంధించి వారికి కూడా హోదాలు కల్పించడం జరిగింది. 100% రేపు పొద్దున లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి నిబద్ధతతోటి కష్టపడి కష్టకాలంలో ఉన్నారో వారికి కూడా 100% అకామిడేషన్ అనేది జరుగుతుంది. ఇవన్నీ జరగాలంటే మన పార్టీని మనం కాపాడుకోవాలి. మన పార్టీని మనం కాపాడుకోవాలంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఏదో నాకు పేరు కోసమో నాకు మార్కుల కోసమో నేను ఇక్కడ రాలే. నిజంగా ఆ రకంగా వచ్చింటే నేను ఒక్క మీటింగ్ పెట్టుకొని ఫోన్లలో మాట్లాడి లిస్టు నేను తెప్పించుకుంటుండే. ఈరోజు ఉదయం ఏదైతే నేను రాత్రి నేను వేరే కారణాలతో నేను ఢిల్లీ పోయి ఇమీడియట్గా ఆడికెళ్ళి వచ్చి లేట్ అవుతుందని రాత్రి 12 గంటలకు ఆడికెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి ఇటు వచ్చి నా ఊర్లో ఏదైతే రాత్రి 3 గంటల ఊరికి చేరుకొని మళ్ళీ పొద్దున 6 గంటలకు లేచి లిస్టు మొత్తం ప్రిపేర్ చేసుకొని అందరితోటి మాట్లాడి 8 గంటలకు అన్నకి లేట్ అవుతుందంటే ఒక గంట ఆగి 11 గంటల వరకు వచ్చి 5 మండలాలు తిరిగి 6 గంటలకు మీకు ఇచ్చిన సమయం లోపల ఇక్కడికి రావాలి, పట్టణ మీటింగ్ పెట్టుకోవాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే అది చేయాలని ఒక విధి విధానాల్ని నా పార్టీ నాకు నేర్పింది, మన అందరికీ కూడా పార్టీ అది నేర్పింది. సరే, కోపాలు ఉంటాయి, కోపాలుండి కొట్లాడుకొని మనకి మస్తు సమయం ఉంది. నాలుగు గోడల మధ్యలో అన్న మధ్యలో ఎప్పుడు పడితే అప్పుడు తర్వాత కొట్లాడుకోవచ్చు. కానీ ఈ సమయం అనేది బయటోనికి మనకి మధ్యలో యుద్ధం నడుస్తుంది. ఈ దొంగ ఈడ ఉన్న కల్వకుంట్ల తారక రామారావు వాడు చేసిన అవినీతికి బయటపడనీకి బీజేపీతో లోపాయిక ఒప్పందం చేసుకొని, బీఆర్ఎస్ పార్టీ అంటేనే బీజేపీ రిస్తదార్ సమితి. అసలు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారనీకి అర్థమే అది. బీజేపీ రిస్తదార్ సమితియే BRS party. BRS party BJP party ఇద్దరు ఒకటై బీఆర్ఎస్ క్యాండిడేట్కి పెట్టకుండా బీజేపీ క్యాండిడేట్కి ఓట్లేసి గెలిపించే ప్రయత్నం వాళ్ళిద్దరు కలిసి చేస్తుండ్రు. తప్పిపోయి మనం గిన్న వాళ్ళని గెలవనిచ్చినాం అనుకోండి, ఇది నష్టము. గెలిస్తే ఎమ్మెల్యేనో ఎంపీలో ఎమ్మెల్సీలో కాదు నష్టం ఇది. రేపు పొద్దున తప్పిపోయి మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇస్తే కోతి చేతికి కొబ్బరి చిప్ప ఇచ్చినట్టే. ఇలా వాళ్ళిద్దరు కథమైనరు. ఒక ఆయన ఫార్మ్ హౌస్లో ఉన్నాడు, ఇంకొక ఆయనేమో కేంద్ర మంత్రులుగా చెప్పులు మోసే పనులలో ఉన్నాడు. వీళ్ళిద్దరికీ చిత్తశుద్ధి లేదు. వాళ్ళేదో ఇద్దరు కలిసి ఒకటైతే ఈడ మేము గెలవచ్చు అనే ఈ ఒక్క తీర్పును చూసి రేపు తెలంగాణ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మనకెందుకులే అనుకుంటే ఈరోజు తప్పిపోయి వాడిగిన గెలవనీకి మనం పనిచేయక వాడిగిన గెలిచిండు అనుకోండి, రేపు పొద్దున మీ గ్రామాల్లో కూడా ఇంకోటి తయారవుతాడు ఆ గుర్తుపైన, నేను కూడా మళ్ళా చొక్కా తీసి బయట వేసుకొని వస్తాడు, నేను కూడా నిల్చుంటా అని. సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా మళ్ళా గుర్తుల పైన వాళ్ళు బలంగా వస్తారు. అది కాకూడదు, అటువంటి పరిస్థితి రాకూడదు. రేపు పొద్దున జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో సునాయాసంగా మనము గెలవాలనంటే ఈ ఎన్నికని చిత్తశుద్ధితోటి మనం పనిచేయాల్సిన అవసరం ఉంది.